इसकलो yes, दरकैं ఉంటున్నట్టు ఇది మామూలు రంగురాలు కాదు సార్ అత్యంత విలువైన వజ్రాలు మనం వెంటనే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయాలి నేను ఇప్పుడే మాట్లాడుతా హలో సార్ అన్బిలీవబుల్ సార్ ఎరా అది పొద్దునే పూజ స్టార్ట్ చేసావు కొత్త ట్రాక్టర్ కొన్నాను అందుకే పూజ ఓహో బాగుందిరా ఏంట్రా దేవుడు లోనిచ్చాడా ఇచ్చాడా నువ్వు మానవరా అయినా నువ్వేంటి కుడుకొచ్చావు భక్తి లాంటిదేమైనా మొదలైందా నీ మొహంలే కార్డ్ చాడడానికి వెళ్తున్నా ఆ రాంబాబు గారికి జోకర్ చెక్కు పడాలని దేవుడు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాడు తీసుకెళ్ళడానికి వచ్చా రే రే ఇంకా చాలే ఎలాగో వచ్చావు కదా ఒకసారి దండ పెట్టుకుని ఏడు సార్లే నీకు తెలుసు కదా ఆ దేవుడికి నాకు అస్సలు సెట్ అవదని అమ్మని లేకుండా చేసి నానమ్ని చంపేసి నాన్ని దూరంగా పంపేసి అంత హెల్ప్ చేసిన దేవుడు నాకు అస్సలు వద్దురా కుడి గడపలోకి కూడా అడుగుపెట్టను నీకు ఎటువంటి డౌట్ వద్దు సర్నా రాను రానంటుంది శంకరా చిలక రాకుండా పోదురా నంది చివరికైనా అరే రేరేరే స్వామి వాయిస్ కాల్చర్ అద్దరిపోయింది ప్రైవేట్ ఆల్బమ్ ఏమైనా ట్రై చేద్దామా పక్కా వర్కౌట్ అయిపోద్ది ఎలా అది ఏమంటావు రే ఏమైంది మావయ్య పద మావయ్య పెద్దయ పెద్ద అవమానమే జరిగింది బాబు నా వల్లే మా ఊరు పక్క ఊరే అక్కడ నాకు రెండు ఎకరాల పొలం ఉంది ఒకటి దొంగ గారితో కాగితాలు పుట్టించాడు రమేష్ గారు నా తరపున మాట్లాడడానికి వచ్చి సామరస్యంగా పరిష్కరిద్దామంటే నీ కూతుర్ని పంపు లేదా కొట్టేసుకుందామంటే దమ్మను మగాడిని పంపు మూసలాడు నువ్వేందుకు అని దారుణంగా అవమానించాడు బాబు బావయా దేవుడే చూసుకుంటాడు వదిలి ఏంటి నువ్వు వెళ్ళి కొబ్బరికాయ కొట్టేస్తే దేవుడే అని కొట్టేస్తాడా పదా ఉంటాడో చెప్పు పదరా నేను వస్తా వద్దురా బాబు నువ్వు మావేట అయిపోయి నేను వెళ్ళి అక్కడ హెల్ప్ చేస్తే ఆ క్రెడిట్ తీసుకెళ్ళి దేవుడు అకౌంట్లో వేస్తావు పూజ మధ్యలో ఉంది వెళ్ళి కంటిన్యూ చెయ్యి మావయ్య పద ఆట మధ్యలో ఉంది ఇంతకి నువ్వెవరు ఆయన మొక్కలేమంటే మొక్కలో డిస్కషన్ ఏంట్రా ఇప్పుడే జోకర్ వచ్చింది ఆట కొడతానికి హోప్ వచ్చింది నువ్వే పెద్ద జోకర్ లా ఉన్నావు మళ్ళీ జోకర్ ఏంట్రా స్టార్టింగ్ నుంచి ఏంట్రా నీ నాకు నచ్చట్లా నాకు నచ్చట్లేదురా గొడవ ఎవడో తెలీదన్న మధ్యలో వచ్చి ముక్కలేమన్నాడు అన్నా పేక ముక్కలకి ఎందుకంత పెద్ద ఫైట్ ఈ గొడవ ఆ గొడవే అయితే అమ్మాయిని అయితే మగాడిని తీసుకురామని ఆఫర్ ఇచ్చావట కదరా అందుకే వచ్చా వచ్చానరా మంచి పని రా సారీ చెప్పరా అప్పుడు కాలర్ పట్టుకొని ఇప్పుడు చేతులు పట్టుకుంటే సరిపోద్ది అనుకున్నా కాలు పట్టుకో దీక్ష కృషి పట్టుదల కలిగి దైవాంశంలో జన్మించిన వాళ్లే సర్పంచులు అవుతారు వేరింగ్ బాషింగ్ డైనమిక్ सरपंच నాగలక్ష్మి బాంగరాజే ఎంట్రీ రాజకమ ఆ రాజకం కాదు పైసాచికం అలాంటి ఒక మహా నాయకురాలు నాగలక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నారు మా నాగలక్ష్మి రామా బ్రేక్ ను ఎంట్రై ఇక్కడ ఫ్రంట్ సీట్ లో సెట్లైపోయివు ఎందుకు వచ్చావ్ మాస్టర్ మాస రాకపోతే బావోదు కాలమేయను నాకు ఇవి నచ్చావు నేను सरपंचని అయ్యాను చాలా గ్రేట్ పొజిషన్ లో ఉన్నాను బట్ నాకు ఆ గర్వం లేదు ఈ డ్రెస్ చూసారా ఏంటి ఫ్యాన్సీ డ్రెస్ నేను ఒక నిత్య విద్యార్థిని నేను सरपंचని అయినా నేర్చుకోవాల్సింది చాలా ఉందని చెప్పడానికి ఈ డ్రెస్ వాహ్ అది నా సింప్లిసిటీ సింప్లిసిటీ కాదే అది పబ్లిసిటీ కరెక్ట్ సన్మాన పత్రం మీ చేతిలో ఉంది ఆ దొకొడుందా లక్ష్మి ఓ లక్ష్మి అష్టలక్ష్మి పక్కన కూర్చున్న సత్తాలు ఉన్నా తొమ్మిదో లక్ష్మే ఆ సర్పంచ్ నాగలక్ష్మి ఏంటి మాస్టారు మరి ఎంత బిల్డ పిచ్చి రాశారు కవితలు రాసి పంపిందయ్యా దాంతో పాటు జున్ను పాలు కూరగాయలు కుక్కురగాయలు మనందరికీను

అమ్మ దొంగోడ ముద్దు వస్తాడని డాషాలు చూస్తుంటే వాళ్ళు వచ్చేస్తున్నారు నా మనవుడు దొరికిపోతే బరువు పోతుంది బంగారం